జిల్లా కేంద్రంలోని ఎస్వీఎల్ఆర్ గార్డెన్లో తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించారు ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ క్యాలెండర్ను ఆవిష్కరించడం సంతోషంగా ఉందని, ఇటీవల జిల్లాకు చెందిన పలు ఉపాధ్యాయ సంఘాల వారు తనను కలిసి పలు అంశాలపై వారు ఎదుర్కొన్న సమస్యల గురించి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని, టీచర్లకు సంబంధించిన న్యాయమైన సమస్యల పరిష్కార విషయంలో తాము అండగా ఉంటామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ లక్ష్మణ్ కుమార్ సార్ గారు, వేదిక పైన ఉన్నటువంటి మీ కమిటీ పదాధికారులు, వేదిక ముందున్నటువంటి
క్యాలెండర్ని ఆవిష్కరించాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. మిత్రులందరూ మీ మీ స్థానాల్లో ఉండండి. తర్వాత ముఖ్య అతిథులతో కాక క్యాలెండర్ని క్యాలెండర్ ముద్రణకు సహకరించినటువంటి ఓం శ్రీ సాయి హాస్పిటల్.
పిల్లలకు మీరు పాఠాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రం మనది, మనకు వస్తే ఎన్ని ఎంతో ముందుకు పోతాం, మన నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయన్నటువంటి గొప్ప ఆశతో పిల్లలను మీ మీ స్థాయిలో మరి రోడ్లపై పంపించి ఎంతో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకో చేసి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలను కనువిప్పు చేసినటువంటి ప్రయత్నం చేసినందుకు నిజంగా కూడా హృదయపూర్వక నమస్కారం మరొకసారి తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం అయితే సాధించుకున్నాం. పది సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎంత ఇబ్బందులు, ఒక విద్యా వ్యవస్థనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు ఈ టిఆర్ టిఎస్ టిఎఫ్ ఏదైతే ఉందో, అంటే తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ నుంచి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు మరి ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసి మీ ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు ఇక్కడికి విచ్చేసిన మరి ప్రభుత్వ విప్పు గౌరవనీయులు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణన్న గారికి మరి అట్లాగే తుంగూరి సురూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మన జీవితానికి ఒక కొత్త బాటను తీసుకురావాలి. ఎందుకనంటే ఇప్పుడు రాబోయే కొత్త సంవత్సరంలో ఈ చెడు అనేది మన లైఫ్ లోంచి వెళ్ళిపోయి కొత్త సంవత్సరం కొత్త జీవితాన్ని మనం ప్రారంభించడానికి ఇది పునాది. ఎవరైనా కానీ ఈ చేదు కాలం వెళ్ళిపోతుంది, మంచి రోజులు వస్తాయని ఆనందంతో ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతారు. కాబట్టి మరి అందరికీ మంచి రోజులు రావాలి, ఈ సంవత్సరం అంతా మంచిగా గడవాలని చెప్పేసి మరి ఎవరైనా కానీ మీరందరూ టీచర్స్ కాబట్టి మీరు పిల్లలందరికీ ఒకటే, ఎప్పుడు చిన్నప్పటి నుంచి చదువు బోధిస్తున్నట్టు వాళ్ళకి మంచి సంస్కారం కూడా బోధించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న పిల్లలందరూ చాలా చెడు దారిలోకి వెళ్తున్నారు కాబట్టి మరి వాళ్ళందరికీ కొంచెం మంచి చెప్పి ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఏదైతే ఉందో మరి అందరికీ కొద్దిగా ఇంట్లో వెయ్యి కళ్ళతోటి కుటుంబం అంతా మీకోసం ఎదురు చూస్తున్నది, మరి వాళ్ళ కోసమైనా మీరు మంచిగా ఉండాలని చెప్పేసి కొంచెం ప్లీజ్ అందరూ ఎడ్యుకేట్ చేయాలి పిల్లలందరికీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మీ అందరి సమస్యలు ఉంటే మేమందరం బాగుండం కాబట్టి ఒక రైతు ఆకలితో అంటే రైతే గిట్లా పండించకుండా రైతే గిట్లా బాగుపడకపోతే అంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా బాగుండరు.
అన్నా అన్న చెప్పన్నా, ఫోన్ చేసారు.
ఈ ఐదు వేలు నోట్లకు వెళ్ళాయి కాబట్టి అట్లాగే గురుదేవుడు అనేవాడు ఖచ్చితంగా బాధలో ఉంటే మనం కూడా శిష్యులం కూడా బాగుండం కాబట్టి మరి ఖచ్చితంగా మీ అందరి సమస్యను ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పేసి లక్ష్మణునికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే ఓకే వస్తామన్నా. ఎస్వీఎల్ఆర్లో ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది, స్పీచ్ అయిపోగానే వస్తాం. లక్ష్మణ్ అన్న ఉన్నారు, it is next start అవుతుంది, వస్తాం. ఇది అయిపోగానే వస్తాం. ఓకే ఓకే.
ఉపాధ్యాయ సంఘాలు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలా ఉన్నాయి. దానిలో మరి ఇక్కడున్న బాధ్యులు బాధ్యతాయుతంగా ప్రవర్తించుకుంటూ పేదవాళ్ళు, బీదవాళ్ళు, అణగారిన వర్గాల వాళ్ళు ఎక్కువ మంది ఈనాడు ప్రభుత్వ పాఠశాలకు వెళ్తున్నారు. ఆ కాలంలో మాలాంటి వాళ్ళని కూడా ప్రైవేట్ పాఠశాలలు లేవు కాబట్టి దూరం పంపాలద్దు అనుకుంటే Jagityal ప్రభుత్వ పాఠశాలలు చదివిన నేను ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని, new high school old student, first నుంచి కూడా ఇంటర్మీడియట్ ఇక్కడ కాలేజ్ దానికి. అందుకే దోస్తులు బాగా. మా కుటుంబంలో ఇక ఎవరు కూడా చదవలే, అందరూ ఊటీ, లారెన్స్, ఎక్కడెక్కడో సెయింట్ పాల్స్లో చదివారు, కానీ నేను మాత్రం ఇక్కడ చదివిన. కానీ ఆనాటి పరిస్థితులకు ఈనాటి పరిస్థితులకు దాదాపు కొన్ని దశాబ్దాల నుంచి ఈ ప్రైవేటు విద్యా సంస్థలు వచ్చినప్పటి నుంచి మరి చాలామంది కొంత అఫోర్డ్ చేయగలగ కావచ్చు, ఇంగ్లీష్ మీడియం పైన ఎక్కువ ఇష్టం ఉండి ఇంగ్లీష్ లేకపోతే ఇక బతకలేమనే పరిస్థితి వచ్చి చాలామంది కూడా ప్రైవేట్ పాఠశాల వైపు వెళ్ళారు. అందులో మన ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల పిల్లలు కూడా అటే వెళ్ళిన విషయం మనందరం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చూడాలని చెప్పి నేను గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారిని కూడా కోరుతూ, మరి మీ పక్షాన ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరూ కూడా తెలుసు, ఇప్పటి వరకు కూడా మీరు మాట్లాడే ఉంటారు, పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు తెలుసు. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఇక్కడ వారు పోరాడి ముఖ్యమంత్రి అయింది. ఏదో ఓవర్ నైట్గా ఇట్లా వచ్చి అట్లా అయింది కాదు. కాబట్టి వారికి మీ సమస్యలన్నీ తెలుసు. ఆ సమస్యలన్నీ కూడా గతంలో వారు వివిధ సందర్భాల్లో ప్రస్తావించినే కొన్ని తీర్చడం జరిగింది. మిగతా కూడా తీర్చే సమయంలో నేను కూడా ఈ మధ్యలో అనుబంధంగానే ఉంటున్నా కాబట్టి పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు మిగతా శాసనసభలో కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా ఆ డిఏ విషయంలో కావచ్చు, ఇంకా పెన్షనర్స్ విషయంలో కావచ్చు, ఆ సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే పరిష్కారం అవుతాయని చెప్పి కూడా భావిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఏదైతే ఒక బాధ్యత గల ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళందరూ కూడా మన ఆర్థికంగా ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే బిలో పావర్టీ లైన్ సంబంధించినటువంటి కుటుంబాలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎంతో నమ్మకంతో గ్రామాల్లో ఈ ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారు. మన ప్రభుత్వ పాఠశాల చెప్పే చదువు చెప్పే టీచర్స్ సోదరిమణులు కానీ, సార్ ఎవరైతే టీచర్స్ ఉపాధ్యాయులు ఉన్నారో మీరందరూ కూడా వెల్ క్వాలిఫైడ్, అంటే ఉన్నతమైన చదువు చదువుకుని ప్రభుత్వం పెట్టినటువంటి పరీక్షల్లో అర్హత పొంది టీచర్గా ఉప ఉద్యోగం తీసుకున్నవారు. మీకు చాలా నాలెడ్జ్ కానీ, సబ్జెక్ట్ కమ్ కమాండ్ కానీ, కంట్రోల్ కానీ బాగా ఉంటుంది.
అన్న పంపిస్తున్నా పంపిస్తున్నా చూస్తున్నా అన్న.
మరి ఆ గవర్నమెంట్ స్కూల్స్లో వచ్చే పిల్లలందరూ కూడా మనం ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లే విధంగా దూర దూర ప్రాంతాలకు వెళ్ళి మేము రోడ్ల మీద వెళ్తుంటే కనబడుతుంటారు మా చెల్లెలు సోపాధ్యాయ సోదరి మళ్ళీ కూడా.
ఓకే అన్న, ఓకే అన్న. ఫుల్ ఫోటో పంపుతా, క్రాప్.
మరి దూర ప్రాంతాల నుంచి బస్సు ద్వారా ప్రైవేట్ మారుమూల ప్రాంత ప్రైవేట్ స్కూళ్ళలో కూడా, గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా మనం ఎంతో కష్టపడి పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ కూడా సంబంధించిన సమస్యలు కీలకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మీరు కానీ మీ సమస్యలు కూడా మేము అందరం కూడా పరిష్కారం చేస్తామనే విషయాన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ, ఆ ఉపాధ్యాయ సోదరులందరూ కూడా విద్యాదానం ప్రపంచంలో గొప్పదైనటువంటి అవకాశం టీచర్ వృత్తిలో ఉన్నారు. మీరు గ్రామీణ పిల్లలందరూ కూడా మీ పిల్లలు అనుకోవాలి. మధ్యాహ్న భోజనానికి సంబంధించిన సమస్య అది కొంచెం కఠినమైన సమస్య, ఎందుకంటే చాలా తక్కువ డబ్బులు ఇస్తారు. ఆ భోజనం చెప్పేటువంటి విషయంలో కొంచెం ఇబ్బంది ఉన్నది, అది ప్రాక్టికల్ సమస్య. అది మేము సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్తాము. నేను హైదరాబాద్లో నేను సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు, జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ముగ్గురం రిప్రజెంటేషన్ జాయింట్ ముగ్గురం కలిసి ఆ రిప్రజెంటేషన్ సార్కి ఇస్తాం. ఏదైతే ఈ విధంగా ఉందా సార్, అవసరం అనుకుంటే ఏదైతే మన రూరల్ గురుకుల పాఠశాల పెంచినటువంటి డైట్ ఛార్జీలు, మిల్ ఛార్జీలు ఎట్లా పెంచిందో ఆ విధంగా మధ్యాహ్నం భోజనానికి సంబంధించి కూడా మీరు కొంచెం పెంచే ప్రయత్నం చేయాలనే విషయాన్ని కూడా వారికి వారి దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ.